Hi friends, Peddi movie నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. అప్డేట్ అంటే మూవీ టీం ఇచ్చింది అయితే కాదు, మూవీ షూటింగ్ టైంలో లీక్ అయిన పిక్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆ పిక్స్ ఏంటి, అసలు ఆ పిక్స్ ద్వారా మనకి మూవీ గురించి ఏమైనా తెలుస్తుందా అనే దాని గురించి వీడియోలు డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం ఈ మధ్యకాలంలో గమనించినట్లయితే ఆ డైరెక్టర్లు కానీ సినీ నిర్మాతలు కానీ ఎంత మంచి జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఆ మూవీ నుంచి పోస్టర్లు కానీ కొన్ని సీన్స్ అనేది లీక్ అవుతూ ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. అయితే ఇప్పుడు Peddi మూవీ నుంచి కూడా కొన్ని పోస్టులు అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా నిలిచాయి. ఆ పోస్ట్ ఏంటంటే రామ్ చరణ్ ఢిల్లీ వీధుల్లో సంచి పట్టుకుని నడుస్తూ వస్తున్నారు. అయితే పోలీసులు ఒకవైపు, బార్గేట్ల మధ్యలో నుంచి రామ్ చరణ్ నడుస్తూ వస్తున్నారు. అయితే ఈ ఫోటో మనం చూసుకున్నట్టయితే ఈ మూవీని ఒక మంచి హైప్ కి తీసుకెళ్లే సీన్ గా ఈ ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే రామ్ చరణ్ మూవీ నుంచి ఎటువంటి చిన్న ఫోటో లీక్ అయినప్పటికీ అది సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా నిలుస్తుంది. ఎందుకంటే రామ్ చరణ్ క్రేజ్ తో పాటు చికిరి చికిరి సాంగ్ ఏదైతే ఉందో మన తెలుగు ఇండస్ట్రీ నుంచి అతి తక్కువ కాలంలోనే హండ్రెడ్ మిలియన్ మార్కును దాటిన సాంగ్ ఏదైనా నిలిచిందంటే చికిరి చికిరి సాంగ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అంత మంచి హైప్ ఉన్న ఈ మూవీ ఎటువంటి సీన్స్ లీక్ అయినా ఎటువంటి అప్డేట్ వచ్చినా సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా నిలుస్తుంది. దీనికి కారణం రామ్ చరణ్ తో పాటు Buchibabu సనా ఇస్తున్న మూవీ అప్డేట్స్ కారణంగాను, అదేవిధంగా ARRahman మ్యూజిక్ అందించడం, జగపతి బాబు కూడా ఒక మంచి పాత్రలు ఈ సినిమాలో నటిస్తున్నారు. శివరాజ్ కుమార్ కూడా ఈ మూవీలో ఒక మంచి రోల్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. ఈ మూవీని MythriMovieMakers నిర్మిస్తున్నారు. అయితే Ram Charan game changer disaster తరువాత ఈ Peddi మూవీ రావడం జరుగుతుంది. అయితే ఈ Peddi మూవీ ప్రెజెంట్ ఆ గ్లిమ్స్ కానీ సాంగ్స్ కానీ పిక్స్ కానీ ఇవి చూసుకుంటే ఒక మంచి సెన్సేషనల్ హిట్ అయ్యే అవకాశంగా కనిపిస్తుంది. అయితే ఈ మూవీ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే మన జీకే సినీ టాక్స్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.